నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి యాభై ఒక్క పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల యాభై రెండు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఐదు వందల ఇరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల ఆరు వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఐదు దినార్ల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల ఇరవై రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి డెబ్బై ఒక్క పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.